అయితే మన నిర్మల్ జిల్లాలోని దిలార్పూర్ గ్రామంలో ఉన్నటువంటి పిల్ల జల్ల చిన్న పిల్లల నుంచి నిండు నూరేళ్ల ముసలాళ్ళ వరకు ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నటువంటి జాతీయ రహదారి మీద కూర్చున్నారు కదా. ఎందుకు కూర్చున్నారు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అదే మన తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కుమారుడు ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీని కడుతున్నాడు కాబట్టి ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల మా ఆరోగ్యాలు పాడవుతాయి, పంటలు దెబ్బతింటాయి. ప్రతి ఒక్కరికి రేపటి రోజు భావి భారత పౌరులకు అక్కడ కష్టాలను కొనదెచ్చుకున్నట్టు అవుతుంది, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందన్న ఉద్దేశంతో ఆ ఫ్యాక్టరీ మాకు వద్దే వద్దు అన్న ఉద్దేశంతో ఇగో ఈ విధంగా కొన్ని వందల మంది అక్కడ మనకు దిలార్పూర్ రహదారి మీద కూర్చున్న సంగతి అందరికీ తెలిసిందే కదా. ఇక ఆ విషయంలో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదంతా చేసిందని అనుకున్నారు. కాదు, గతంలోనే ఇగో టీఆర్ఎస్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందని అక్కడ తెలపడం జరిగింది. అందుకు గాను మన రేవంత్ రెడ్డి గారు రైతులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి హాని జరిగే విధంగా ఉన్నా కూడా వాళ్ళంటి ఎలా అక్కడ ఉన్న దిలార్పూర్ గ్రామ ప్రజలకు ఏమైనా ఆపద వస్తుంది అని అనుకున్నా కూడా ఈ ఫ్యాక్టరీని తక్షణమే మేము నిలిపివేస్తాము, అప్పటి వరకు ఈ పనులను అక్కడ స్టాప్ చేస్తాము, అక్కడ ఈ పనులను తాత్కాలికంగా ఆపివేస్తామని అక్కడ కోరడం జరిగిందన్నమాట. అందుకని ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉన్నదో అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మన మురళీగౌడ్ గారు, అదేవిధంగా సాయిలు సాబ్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందన్నమాట.
అది ఇప్పుడు ఏదో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి చేసిండ్రు అనే దాని మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద వీళ్ళైతే ఏదైతే అబండాలు వేస్తుండ్రో అది ఎటువంటి విధంగా కూడా గణనీయం కాదు. అందుకోసం ఇప్పుడు మళ్ళీ ఇది కాకుండా దీనికి మనకు అందరికీ తెలుసు, ఆ ఫ్యాక్టరీ అనేది తలసాని శ్రీనివాస్ యాదవ్ వారి కొడుకు ఆ డైరెక్టర్గా ఉన్నాడు. దానికి అది ఈ ఫ్యాక్టరీని ఇక్కడ ఉంచొద్దు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు అని కాంగ్రెస్ మీద అభాండం వేసడం తప్పు. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకొని గవర్నమెంట్కు ఏదైతే ఉన్నదో దాని గురించి మళ్ళా దాని మీద స్పందించిన సీఎం గారు దీన్ని ఇప్పటికే ప్రస్తుతంగా ప్రజలకు ఏ విధంగా మంచిగా ఉండాలి అనే దాని మీద ఆలోచించి మళ్ళీ చేస్తానని అంటున్నాడు. కాబట్టి ఇది ఈ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేసే కుట్ర అని మీకు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశం.
దిల్వాలపూర్ మధ్యలో ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ఫ్యాక్టరీకి తలసాని మా ఎక్స్ మినిస్టర్ తలసాని యాదవ్ గారు అబ్బాయి డైరెక్టర్గా ఉన్నారు. మరి అప్పుడు ఆ భూములు సుఖ దాంట్లో బీజేపీ వాళ్ళు సుఖ భూములు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజలకు మాకు నష్టం జరుగుతుంది, ఈ పొల్యూషన్తోని మా జీవితాలు పాడవుతాయి, జబ్బులు వస్తాయని చాలా పెద్ద మొత్తంలో రైతులు అక్కడ ధర్నా చేయడం జరిగింది. మరి దీనికి ఈ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళే ఏదో మేము కాంగ్రెస్ వాళ్ళే పొరపాటు చేసినట్ల, మేమే పర్మిషన్ ఇచ్చినట్ల, ఏదో ప్రభుత్వానికి చెడు పేరు రావాలని వాళ్ళ ఆలోచన. కానీ దాంట్లో మా ఇది ఏం ప్రీమియం లేదు. మరి 2-3 రోజుల నుంచి అది చాలా పెద్ద మొత్తంలో మహిళలు, రైతులు అందరూ ధర్నాలో పాల్గొన్నారు. మరి అప్పుడు పోలీసు వాళ్ళు చాలా సమన్వయంతో పనిచేశారు. మరి జిల్లా కలెక్టర్ మేడం గారు సుఖ అక్కడ వచ్చి రైతులకు నచ్చ చెప్పడం జరిగింది. మరి ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి సుఖ ట్యాంక్ చెప్పక తప్పది. ఎందుకంటే వాళ్ళు ఎంత వాళ్ళ మీద దాడి జరిగినా సుఖ సమన్వయంతో పనిచేసి దాన్ని ఒక కోలికకు తెచ్చిండ్రు. మరి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన తర్వాత అక్కడ సీఎం గారు సుఖ దాని మీద ఆలోచించి మనం రైతుల నష్టం జరగకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుందామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మరి చాలా హర్షణీయం, రైతుల కోసం సీఎం గారు మరి మంచి ఆలోచనతోని దాని మీద విచారం చేస్తానని చెప్పిన దానికి మేము ఈరోజు మరి భైంసాలో ముధోల్ నియోజకవర్గంలో భైంసా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇక్కడ మరి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా మేము ఈరోజు ఆయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! జిందాబాద్!